హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో ఇన్స్టంట్ క్యారెట్ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ పచ్చడిని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి, అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. లేట్ చేయకుండా ఈ క్యారెట్ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా నేను ఇక్కడ అర కేజీ క్యారెట్లతో ఈ పచ్చడిని ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ఈ క్యారెట్లను వీటి మీద ఉన్న మట్టి మొత్తం పోయేలాగా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. క్యారెట్స్ను ఇలా కడిగి ఒక పొడి క్లాత్ మీద వేసుకొని తడి మొత్తం పోయేలాగా తుడుచుకోవాలి. ఇలా పూర్తిగా తడి ఆరిపోయిన తర్వాత క్యారెట్స్ మీద ఉన్న పీల్ను తీసేసుకోవాలి. ఇలా మనం తీసుకున్న క్యారెట్స్ అన్నిటికీ పైన ఉన్న పీల్ తీసుకొని పక్కన పెట్టుకోండి. ఈ క్యారెట్స్ను మరీ చిన్న చిన్న హోల్స్ ఉన్న దానితో కాకుండా ఇలా కొంచెం మీడియం సైజ్ హోల్స్ ఉన్న దానితో తురుముకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం తీసుకున్న అన్ని క్యారెట్స్ను ఇలా గ్రేట్ చేసుకొని పెట్టుకోవాలి. క్యారెట్ తురుము అనేది ఇలా ఉండాలండి. మరీ చిన్నగా ఉన్నా తినడానికి అంత రుచిగా అనిపించదు. ఇలా మనం తీసుకున్న క్యారెట్స్ అన్నింటినీ తురుముకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చడి తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టుకొని మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక నాలుగు ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోండి. ఈ ఎండుమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పది వెల్లుల్లిపాయలను పైన ఉన్న పొట్టు తీసేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ పచ్చడికి ఇలా వెల్లుల్లి తరుగును వేయడం వలన మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులోకి కొంచెం కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోండి. తాలింపు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుమును వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసి పావు కప్పు వరకు కారాన్ని వేసుకోండి. ఇందులోనే చిటికెడు పసుపు వేసుకొని ఇలా ఉప్పు కారం మొత్తం కలిసేలాగా కలుపుకోండి. స్టవ్ను లో ఫ్లేమ్లోనే ఉంచి ఒక రెండు నిమిషాలు ఈ క్యారెట్ తురుముకి ఈ ఉప్పు కారం మొత్తం కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. పచ్చడికి కారం ఉప్పు అనేది కరెక్ట్గా ఉండాలండి, అప్పుడే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఒకసారి మొత్తం కలుపుకొని అన్నీ సరిపోయాయో లేదో ఒక్కసారి చెక్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చివరగా ఈ పచ్చడికి ఒక మూడు నిమ్మకాయల నుంచి రసం తీసుకొని వేసుకోవాలి. ఈ నిమ్మరసం వేసుకోవడం వలన ఈ పచ్చడి టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. ఇలా నిమ్మరసం వేసుకొని పచ్చడి మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఇంతేనండి, ఎంతో రుచిగా ఉండే carrotchutney అనేది రెడీ అయిపోయినట్లే. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఒక్కసారి ఈ పచ్చడిని ట్రై చేసి చూడండి. పుల్ల పుల్లగా కారంగా చాలా చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. ఒకసారి ఈ పచ్చడిని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.